నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈ రోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం.
నమస్తే, నేను మీ కమలాకర్. చాలా రోజుల తర్వాతకి.
అయితే మనం రోజు విశ్లేషణ చేసుకుంటాం, ప్రతి పేపర్లోని విషయాలను విశ్లేషణ చేసుకుంటాను. అందులో భాగంగా ఈ రోజు కూడా పేపర్లోని విషయాలను ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. నిన్న సంబంధించి క్యాబినెట్ సమావేశం జరిగింది. క్యాబినెట్ సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే మన తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఇప్పటికీ చాలా క్యాబినెట్లు ఏర్పాటు చేశారు. కానీ క్యాబినెట్లు ఏర్పాటు
మళ్ళీ 25 తారీఖు మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ ఉంది ఈ నెల.
చాలా క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. కానీ ఏదైతే కార్యరూపం దాల్చలేదని చెప్పేసి జనాలు అయితే అనుకుంటా ఉన్నారు. అది ఏం చేసిరో చూద్దాం.
అదే
నిన్న సంబంధించిన దాంట్లో ఇక హైకోర్టు ఆల్రెడీ చెప్పింది. ఏమని చెప్పింది? మరి స్థానిక ఎలక్షన్లు నిర్వహించాలని చేయలేకపోవడం వల్ల ఇక్కడ గ్రామాలలో పరిస్థితి అంత అధ్వానంగా తయారైపోయింది. కాబట్టి ఎందుకు నిర్వహిస్తలేరని చెప్పేసి ప్రభుత్వాన్ని హైకోర్టు ముట్టికాయలు వేయగానే వాళ్ళు ఏం చేశారు, ఇక తప్పదురా దేవుడు అన్నట్టుగా ఇప్పుడు ఇక ఎలక్షన్ ఎట్లా చేయాలి, నెల రోజుల్లో రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి అన్నారు.
హైకోర్టు నిలదీయడం జరిగింది.
మరి ఇవ్వాలంటే ఇక మరి వీళ్ళ క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేస్తాము. క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకు కారణం అంటే మళ్ళీ రేపు పొద్దున ప్రతిపక్షాలు అంటాయి, ఏమంటే అంటే మీరు 42% బీసీల రిజర్వేషన్ ఇస్తా అన్నారు కానీ ఇక్కడ పోయింది అన్నారని చెప్పేసి మళ్ళీ వీళ్ళు 42% రిజర్వేషన్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
అంతే కదా మరి. ఇది ఎప్పటి నుంచో ఉంది కదా 42% రిజర్వేషన్.
ఉన్న తర్వాత కేసీఆర్ ప్రభుత్వం వచ్చి తీసేసిండ్రు.
ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు
తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పేసి అన్నారు. అప్పుడు రాజ్యాంగానికి విరుద్ధం అని చెప్పేసి అన్నారు. వీళ్ళు ఆల్రెడీ చట్టసభలలో శాసనం చేసి కేంద్రానికి పంపి కేంద్ర పరిధిలో ఉన్నది, అందరూ తెలిసిన విషయమే.
ఓకే,
కానీ ఈ రోజు రాజకీయాలకు పోవాలంటే ఇది వీళ్ళకు ప్రతిపక్షాలకు ఒకటి సాగ్గా దొరుకుతుంది కాబట్టి దొరకకుండా ఉండాలంటే ఖచ్చితంగా స్టేట్ వైజ్ గా మా పార్టీలోనే మేము ఇస్తామనే ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వం అంటారు
ఈరోజు కవితక్క కూడా అంటుంది అభినందించవలసిన విషయం.
విషయం అది
ఎందుకంటే స్థానిక ఎలక్షన్లకి 42% రిజర్వేషన్ చేసినాకనే వెళ్తున్నారు చూడు, అది అభినందన.
అభినందనం.
అభినందన.
అయితే దానికి సంబంధించిన దాంట్లో నిన్న 42% రిజర్వేషన్లను కేటాయిస్తామని చెప్పేసి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. అందులో మార్చి లోపల లక్ష వాళ్ళు ఏం చేసారు, వాళ్ళు చేసిన దాంట్లో మార్చి లోపల 1,00,000 ఉద్యోగాల భర్తీ చేసినాం. ఆ ఉద్యోగాల భర్తీ, 2 ప్రైవేట్ విద్యా సంస్థలకు యూనివర్సిటీ హోదా కల్పిస్తాం, రాష్ట్ర మంత్రివర్గ కీలక నిర్ణయాలు. ఇక మన ప్రభుత్వాలేమో గవర్నమెంట్ వ్యవస్థ బాగుపడుతుంది, మంచిగా ఉంటుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మొన్న దానికి సంబంధించినటువంటి ఆకునూరి మురళి గారు ఒక మాట చెప్పిండు. ఈ రోజు గవర్నమెంట్ వ్యవస్థ, గవర్నమెంట్ స్కూళ్ళు కానీ విద్యాలయాలు కానీ బాగుపడాలంటే ప్రైవేట్ వ్యవస్థను తీసేసేవాళ్ళు మాత్రమే సాధ్యపడుతుందని చెప్పేసి అన్నారు.
ఆకునూరు మురళి మాజీ.
కానీ ఈ రోజు మరి ఈ ప్రైవేట్ వాటికి వత్తాసు పలకడం అనేది ఏందో ఆలోచన చేయాలి,
అంటే మరి పన్నులు, కార్పొరేట్ పన్నులు అనేటివి ప్రభుత్వానికి ఆదాయం రావాలి కదా.
రావాలి.
మరి ప్రైవేట్
కానీ దీన్ని మాత్రం ఆ జనాలు చూడాలి.
వ్యవస్థను వ్యతిరేకిస్తే రేపు ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుంది కదా.
అవును, అయితే విద్యా వ్యవస్థ మాత్రం ప్రైవేట్ ని కొంచెం తగ్గిస్తేనే గవర్నమెంట్ స్కూల్లో బాగా, ఎందుకంటే వేల వేల జీతాలు ఇస్తాను, వేల వ్యవస్థలు ఇస్తారు, నిర్వీర్యం అవుతాను. వీళ్ళంతా ప్రైవేట్ యూనివర్సిటీలో పోయి చదవడం వల్ల ఆర్థికంగా వీళ్ళు ఇబ్బందులు పడతారు కాబట్టి వాటిని మెరుగుపరచాలని చెప్పేసి అంటా ఉన్నారు. అందులో భాగంగా మరి ఇక్కడ గవర్నమెంట్ మాత్రం రెండు వాటికి ఆర్డినెన్స్ ఇచ్చిందని చెప్పేసి అంటారు. ఇంకోటి ఆల్రెడీ 2018 కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక పంచాయతీ రాజ్ కొత్త చట్టం తెచ్చింది. ఆ కొత్త చట్టం తేవడం వల్ల ఎవరైతే సర్పంచ్ ఉంటారో వాళ్ళు 10 ఏళ్ళు అధికారంలో ఉండాలి, అదే రిజర్వేషన్ ఉండాలి. ఆ రిజర్వేషన్ సంబంధించిన వ్యక్తులు ఈ 5 ఏళ్లలో చేయలేని పనులు మళ్ళీ అవకాశం వస్తే మళ్ళీ చేస్తామన్న ఒక ఆలోచనతోటి 2018లో పంచాయతీ రాజ్ 2018 చట్టం తెచ్చారు.
285A
ఆ చట్టం తెస్తే దాన్ని ఇప్పుడు మార్చాలి అని చెప్పేసి మనోళ్ళు దాన్ని సవరణ చేస్తాం, సవరణ చేసిందా ఎలక్షన్ పోతామని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే మన పాత చట్టం అంటే పాత రిజర్వేషన్లు ఉంటాయి కాబట్టి రిజర్వేషన్లు పెంచిన తర్వాత మరి మారుతాయి కదా, రిజర్వేషన్ అన్ని పెంచిన తర్వాత మారితే ఇప్పుడు జనాభా ప్రకారంగా కూడా తీస్తామని చెప్పేసి అంటారు.
అవును, మారాలి,
ABCD వర్గీకరణ చేశారు కాబట్టి మారుస్తామని చెప్పేసి అంటారు. ఇది శుభపరిణామంగానే చెప్పవచ్చు. స్థానిక ఎన్నికల ప్రక్రియ షురు చేసిరు, ఆర్డినెన్స్ జారీ చేసిరు.
పరిగణించాలి.
ఇక పంచాయతీలకు మాత్రం ఇక ఊళ్ళలో అందరూ రెడీగా ఉంటారని చెప్పి చెప్తాను.
అది
ఇక ఆగదు, ఇక ఊళ్ళలో ఆగదు. ఇంకోటి బాధ కలిగే విషయం ఏంటంటే గత ప్రభుత్వము, ఇది బాగా అందరూ జనాలు కూడా ఆలోచించాలి, ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలన్న.
రాజకీయం.
ఎందుకంటే గత 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ వస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తాయట అని చెప్పేసి తెలంగాణ రాగానే పెద్ద మీటింగ్ పెట్టి, ఎలక్షన్ మీటింగ్ పెట్టి డబుల్ బెడ్రూమ్ ఇస్తామా, ఇల్లు లేదా, ఇల్లు లేదు, నీకు బిడ్డలు పడ్డది, కొడుకే పడ్డాడు, కోడలే పడ్డది అని చెప్పేసి అన్నారు.
అల్లుడు వానుకుంటే గోడ తగులుతుందా
గోడ తగులుతుందా అని చెప్పేసి అన్న సందర్భం ఉంటే ప్రజలంతా నమ్మిరు, ఓటేసిండ్రు, ఇస్తారని చెప్పేసి అనుకున్నారు. కాలక్రమాన్ని ఇయ్యలే. తర్వాత 10 ఏళ్ళు గడిచిపోయింది, వాళ్ళను విస్మరించారు, వాళ్ళను ఓడగొట్టారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పట్టం కట్టారు. పట్టం కట్టంగానే వీళ్ళు మాత్రం ఒక మంచి శుభపరిణామంగా ఒక విధానం తెచ్చారు. ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తాను, నియోజకవర్గానికి 3500 ఇళ్ళని ఇస్తాను అని చెప్పేసి అనగానే అందరూ మాకు సొంత ఇల్లు వస్తాయని కలలు కన్నారు. కలను సాకారం చేసుకోవాలని చెప్పేసి ఎవరైతే ఇల్లు మంజూరైనాయో వాళ్ళ యొక్క ఉన్న గుడిసెలను పీక్కున్నారు, మళ్ళీ కొత్త ఇల్లు కట్టుకున్నారు. ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారు, ఇల్లు ఏం చేస్తారంటే అప్పో సప్పో తెచ్చి
అంటే విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చేసింది అని ఇప్పుడు నాయకుడు అనేటువంటి ఉంటాడు ఊర్లలో. వెళ్ళగానే ఏం చేస్తా, నీ పేరున్నది రమేష్ ఆనంగానే వీడేగా అరే నాకు ఇల్లు వచ్చింది కదా అని ఉన్న గుడిసెను కూడా కొట్టుకుంటుంది.
అనే పేరున్నది, ఇల్లు వచ్చింది, పూల కొట్టుకున్నాడు, ఇల్లు చేద్దామని చెప్పేసి ఉంటారు. ఎవరికైనా ఇల్లు అనేది పెళ్లి అయినా ఇల్లు అయినా ఒక చాలా సంవత్సరాలు ఉండే వ్యవస్థ
అది ఒకటి ఏంటంటే గూడు, మన వ్యవస్థలో ఇల్లు గూడు గుడ్డ ఏదో అంటున్నట్టుగా మనకు కూడా ఏంటంటే సొంత ఇల్లు ఉంది అని అంటే అదొక శుభ పరిణామం.
శుభపరిణామం. అయితే అందులో భాగంగా ఏం చేశారు పాపం, అంత అంత ఉన్నోళ్ళంతా ఎవరే పాపం, ఇల్లు లేని వాళ్ళంతా ఎవరు ఉన్నారు, అంతా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వాళ్ళే ఉంటారు.
అవును.
కానీ ఇక్కడ ఈ ఇందిరమ్మ కమిటీలను కొత్త కమిటీలను క్రియేట్ చేసి వాళ్ళ బంధువులకు ఇచ్చినట్టుగా ఒక ప్లాన్లు చేసుకొని ఇక ఇది వచ్చింది అని చెప్పేసి ఆతృతగా చేసిండ్రు. అయితే ఇప్పుడున్న సందర్భం ఏం జరిగిందంటే
చేసి గూడు కట్టని బాధ.
ఆ గూడు కట్టిన బాధ, ఇది వాళ్ళ బాధ మేజర్ ఏం జరిగిందన్న అంటే ఇది కథ ఏంటంటే ఇల్లు కట్టుకుంటాడు, ఏంటంటే పిల్లలు ఉంటారు, ముందు తరాల కోసం ఇల్లు కడతామని ఆలోచన చేస్తాడు.
అవును.
వాడు ఇల్లు కట్టుకొని అంత చేసిన తర్వాత పైలట్ ప్రాజెక్ట్ కింద మండలానికి ఒక ఊరు తీసుకున్నారు.
అవును.
వాళ్ళు ఏం చేసారు, పోగానే గూడు ఇప్పుకున్నారు, ఇల్లు మళ్ళా మళ్ళా కడతామే అని చెప్పేసి జర పెద్దగా అటు ఇటు చేసుకున్నారు.
కొంచెం వెనక ముందు.
కానీ ఇప్పుడు కొత్తగా ఏం చేసిరు, దానికి 400 నుంచి 600 చదరపు మీటర్ల అడుగులోనే కట్టాలి, ఎక్కువ కడితే బిల్లు రాదు అంటాడు. వాళ్ళ బాధ ఎవరో చెప్పుకుంటారు ఇది ఇక్కడ ఆల్రెడీ చెప్పారు, గూడు కట్టని బాధ అని చెప్పేసి ఇచ్చిండ్రు.
అవును.
పాపం ఆయన కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ మండలం గోవర్ధనపూర్ చెందినటువంటి
గోవిందాపూర్కు చెందిన
గోవిందపూర్ చెందినటువంటి శ్రీకాంత్ 600 గజపు అడుగులకు బదులు మేస్త్రి 682 అడుగులు పోసిండట.
కూరెక్కర్ 82 అడుగులు పెరిగింది.
పెరిగింది. ఎట్లా పెరుగుతుంది భయ్, నీకు బిల్లు రాదని చెప్పేసి అన్నాడు. ఈ పద్ధతి రానే. మీరు రాజకీయ నాయకులు పెద్ద పెద్ద విశాలమైన భవనాలు కట్టుకోవచ్చు, మీకు నచ్చినట్టు కట్టుకోవచ్చు, పేదోడు నచ్చినట్టు ఇల్లు కట్టుకోవద్దా?
అది ప్రజల సొమ్ము కదా.
కాదా? వాళ్ళకు అవకాశం ఉండదా? ఈ పాపం ఇలా చాలా వాళ్ళ బాధలు ఉన్నాయి. అదేదన్నా ఎక్కడెక్కడ ఇచ్చారు
ఇదో ఇక్కడ ఇచ్చారు చూడు. విషయం
మంజూరు అయిపోయినప్పుడు నిలిపేస్తారని చెప్పేసి ఎక్కడ పోవాలి ఇప్పుడు? దాన్ని కట్టుకున్నాడు కూల్చుకుంటారు.
నిజామాబాద్ జిల్లా మోర్తాడు మండలము ధర్మోరకు చెందిన చిలువేరు లక్ష్మి.
దాన్ని పెట్టు, దగ్గర పెట్టు. ఏది వీళ్ళ బాధలు చూడాలి పాపం. ఇది కథ.
వీడు చాలా మందికి ఇంతకుముందు ఏం చేశారంటే, చాలా మంది ఇల్లు వస్తున్నాయి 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 అని ఊహాగానాలకి చాలా మంది అరే ఇల్లు వస్తుంది కదా నాకు సొంతం ఇల్లు ఉంటుంది కానీ ఆ ఉన్న గుడిసెలు పీకేసుకున్నారు.
అవును అవును, పీకేసుకున్నారు.
అది పీకేసుకుని
అయితే ఇప్పుడు పాపం వాళ్ళు ఇచ్చిన పరిధిని పెంచడానికి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇల్లు మళ్ళా మళ్ళీ కట్టుకొని పెళ్లి మళ్ళా మళ్ళీ చేసుకోవని చెప్పేసి మనం శాస్త్రం మనమే చెప్పుకుంటాం.
ఇల్లు ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అన్నట్టు.
కానీ ఇప్పటికైనా వాళ్ళకు ఇష్టమైన పరిధిలో ఇల్లు కట్టుకోవడానికి ఆస్కారం ఇవ్వాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రభుత్వాన్ని అడుగుతాను సార్. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దీనికి సంబంధించిన వ్యవస్థ పైన ఒక్కసారి ఆలోచన చేయాలి సార్ మీరు.
కొంచెం అటు ఇటు అయినా బిల్లులు
ఎందుకంటే వాళ్ళు మళ్ళా మళ్ళీ ఇల్లు కట్టుకుంటారు సార్, అప్పు సపోజ్ చేసుకొని మంచో చెడో కట్టుకుంటారు. కట్టుకున్న దాన్ని మళ్ళా బిల్లు రాదంటే మళ్ళీ ఎక్కడ పోవాలి? ఇంతకుముందు ఇల్లు వచ్చిందంటే తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ రాజశేఖర ప్రభుత్వంలో కానీ ఇల్లు వచ్చిందంటే ఇల్లుతో పాటు ఆ ఇల్లు శాంక్షన్ అయిన లెటర్ రాగానే సిమెంట్ ఇచ్చేది, ఇంకా అది ఇచ్చేది, ఇది ఇచ్చేది, ఇది ఇచ్చేది, కొంచెం వాళ్ళ భారం బాగా తగ్గేది.
ఇసుక ఇసుక ఇటుక
ఇప్పుడు మీరు ఖచ్చితంగా బేస్మెంట్ కడితేనే ఇస్తామని చెప్పేసి అంటాడు. బేస్మెంట్ కంటే ఒక 2 లక్షల రూపాయలు ఖర్చు వస్తాను, మరి అప్పే చేస్తాను.
ఈజీగా వస్తాను. అది ఇప్పుడు మళ్ళీ అప్పే, అది మళ్ళీ అప్పే.
మళ్ళీ అప్పు చేసి మీరు ఇచ్చిన పైసలు కట్టించి మళ్ళీ వడ్డీ కట్టుకునే బదులు దానిపైన కూడా పునరాలోచన చేయాలి సార్. ఎందుకంటే ఆ ఇల్లు శాంక్షన్ అయిన వాళ్ళకి కూడా మొదలు ఏమన్నా ఇస్తే బాగుంటుందని ఎంతో కొంత ఇస్తే వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి సంబంధిత శాఖ వాళ్ళని TRnijam నుంచి ఆ ప్రజల పక్షాన్ని అడుగుతాను సార్.
కొన్ని కొన్ని కూడా లక్ష కాకుండా 50,000 అడుగుతున్నాం.
దీనిపైన ఒక్కసారి మీరు ఆలోచన చేస్తారని చెప్పేసి పునరాలోచన చేయాలని చెప్పేసి ఆ TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్.
పునరాలోచన, ఆలోచన కాదు పునరాలోచన.
ఇంకోటి,
బీసీసీఐ నిధుల గోల్మాల్ అంట ఇది నిన్న.
బీసీసీఐ ఘోరం, టెండర్ లేకుండా పనులు అప్పగింత, 2.32 కోట్ల పక్కదారి, మాజీ మంత్రి సంతకం ఫోర్జరీ, శ్రీచక్ర క్రికెట్ క్లబ్ లో ప్రవేశం, హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ అక్రమాలకు బహిర్గతం.
క్రికెట్ జగన్మోహన్ నిన్న వచ్చింది ఇది.
ఇక మరి ఇక ఇంత పెద్దగా జరుగుతా అంటేనే
అదే ఇది చిలికి చిలికి గాలివాన అంట చూసినావా? ఇది ఎలా అయిందంటే హెచ్సిఏ వాళ్ళకి ఇంకా అంటే మామూలుగా ఉంది.
టెండర్ ఉన్నది.
వీళ్ళు ఏం చేయాలంటే ఎవ్రీ మ్యాచ్, ప్రతి మ్యాచ్ కు 10% వాళ్ళకు సంబంధించిన టికెట్లు ఇవ్వాలి.
అవును
నాకు ఇంకా 10% కావాలని చెప్పేసి వాళ్ళ ఎస్ఆర్హెచ్ వాళ్ళ, అదే మన హెచ్సిఏ వాళ్ళు ఇవ్వకపోయేసరికి ఈయన ఏకంగా తాళమే పెట్టేసిండంట దానికి.
అవును,
తాళమే పెట్టేసి విఐపి గ్యాలరీ తాళం పెట్టేసిండు.
తాళం పెట్టేసింది.
తాళం పెట్టేసరికి ఇప్పుడు వీళ్ళకి ఏమైంది, ఇది ఏం జరుగుతుందని వీళ్ళు కూడా, అది చిన్న విషయం.
అవును,
ఇప్పుడు చూడు ఎక్కడి దాకా వచ్చింది, రిమాండ్ దాకా వచ్చింది, 14 రోజులు జైలు.
వచ్చే ఇది జరుగుతూ ఉంటది. ఇంకోటి, బెట్టింగ్ యాప్ల కేసులో ఈడీ రంగంలోకి ఈడీ 29 మంది సెలబ్రిటీలపై ఈసీ చేసిరట.
సెలవు
హవాలా కోణంపై ఆరాధిస్తారు. నిందితుల జాబితాలో రానా ఉన్నాడు విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి అధిరథులు. ఇది ఎన్నో రోజులు జరుగుతూ ఉన్నది. మరి ఇంతవరకు వీళ్ళపైన చర్యలు ఏందో అర్థమవుతలేదు.
మన ఆటగాడు ఆయన ఒక అన్వేష్ ఆయన ఒక అన్నాడు చూస్తారా యూట్యూబర్, ఆయన చెప్తాడు మంచి వీళ్ళ గురించి.
వీళ్ళే మళ్ళా ఇది ఒకటి జరిగింది. ఇక ఎలక్షన్లు వస్తానని చెప్పేసి అంటారు. దీనిపైన ఆలోచన చేయాలి. ఇక చూద్దాం. ఇంకోటి, దేశ పటంలో తెలంగాణను తొలగిస్తారా? తప్పు పట్టిన కేటీఆర్, బీజేపీ క్షమాపణ డిమాండ్. ఇదైతే మూర్ఖత్వం అన్న. మరి ఆలోచన చేయాలి.
నిన్న ఇచ్చారు కదా పటం, చిత్రపటం.
ఎందుకంటే మనం అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు నారా లోకేష్ కు పటం బహుకరించాడు, దేశ పటం బహుకరించిండు. అందులో తెలంగాణ పేరు లేదనేది మాత్రం కొంచెం ఎవరికైనా బాధ కలిగి, ఎందుకంటే అన్ని రాష్ట్రాల పేర్లు ఉన్నాయి కదా, 29 రాష్ట్రాల పేర్లు ఉండాలి.
ఒక
మరి తెలంగాణ ఏం పాపం చేసిందో ఆయనకు పాపం అర్థం కాలే. అది ఎందుకంటే మంచి పరిణామం కాదు అది. ఎందుకంటే తెలంగాణ సపరేట్ రాష్ట్రం.
కొన్ని కొన్ని మనం సమర్థించాలి. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా కొన్ని కొన్ని సమర్థించాలి మనం.
ఇది ఆలోచన చేయాల్సిన అవసరం సార్ ఇది. ఎందుకంటే వాళ్ళు పునరాలోచన, మరి తెలంగాణను మరి ఏమైనా చేద్దాం అనుకుంటారా ఏందో అని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు. దానిపైన మీరు ఏం చేస్తారో చూడాలి. 40 ఏళ్ళు చేరిన కళ్ళు బాధితులు, నిమ్స్లో కోలుకున్న 27 మంది బాధితులను పరామర్శించిన మంత్రి దామోదర.
అమ్మ
ఆ కళ్ళులో
కళ్ళులో నెఫ్రోటాక్సిన్ కలవటం వల్లే దారుణం. ఘటనపై నివేదిక కోరిన మానవ హక్కుల కమిషన్.
చూసిన సార్, ఇది కళ్ళు తాగేటోళ్ళంతా ఎవరు సార్ పాపం? రోజు పొద్దాక కూలి చేసి సాయంత్రం పొద్దున ఖాళీ కూలి చేసుకొని తాగేటోళ్ళే ఆ కళ్ళు దుకాణానికి పోతాండ్రు.
పొద్దున్న చేసి సాయంత్రం పోయి,
కనీసం దానికి సంబంధించిన అబ్కారీ శాఖ వాళ్ళు ఏం చేస్తాండ్రు, ఎట్లా ఉన్నది ఆలోచన చేయకుండా ప్రజలు చచ్చిపోయేంత వరకు కూడా పట్టించుకోలేకపోతారంటే ఏం చేస్తున్నారు సార్ ప్రభుత్వం? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చెడ్డ పేరు కాదా? దీంట్లో ఆఖరి మానవ హక్కుల కమిషన్ కూడా వచ్చే కాడికి తెచ్చుకున్నారు. అంటే వాళ్ళ ప్రాణాలతో మీకు పట్టింపు లేదా సార్? ఇది
అంటే ఏదైనా ప్రాణ నష్టం జరిగినప్పుడే ప్రభుత్వ అధికారులు స్పందిస్తారని మీకు తెలియదా అన్న? మళ్ళీ కొత్తగా
ఇంత ఘోరంగా పోతే ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తారు, ఎట్లా కథను ఆలోచన చేయాలి. మీరేమో పెద్ద పెద్ద హాస్పిటల్ పోయి అయితేనేమో మీ ప్రాణాలను కాపాడుకుంటారు. మా వాళ్ళు మీరు పెద్ద పెద్ద చిన్న చిన్న హాస్పిటల్లో పోతారు, కనీస వసతులు ఉంటాయి.
గవర్నమెంట్, అది కూడా గవర్నమెంటే మళ్ళీ.
మరి వాళ్ళను బతికిస్తారా సబ్బెత్తారా మీరే ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను సార్.
ఓకే,
ఇంకోటి, తెలంగాణలో వరి లేదు అని చెప్పేసి నిన్న దానికి సంబంధిత ఎంపీ గారు ఒక సభలో మాట్లాడిందని చెప్పేసి అంటారు. ఎందుకంటే ఈ రోజు వరి లేకపోతే భూ ఎక్కడ తింటామా?
రాష్ట్రంలో వరి సాగు అవసరమే లేదు, ఇంత ధాన్యం ఎవరికి అవసరం, బియ్యం లేక ఎవరు చచ్చిపోతలేరంట, యూరియా అడ్డగోలుగా వాడుతున్నారు బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి. అయితే తెలంగాణ రైతులపై బీజేపీ మరో కుట్ర, యూరియా కోత ఇందులో భాగమేనా?
ఇది ఘోరం కదనా ఇది.
ఆయన ఒక అధిక
సరే వీళ్ళిద్దరు సార్ మీరు పెద్ద పెద్దోళ్ళు సార్, మీరు ఆర్థికంగా ధనవంతులు. ఇప్పుడు పేదోళ్ళు ఏం చేస్తారు సార్? వాళ్ళకు ఉన్న భూమిలో వేరే పండించుకోవాలి, వేరే పండించుకోవడానికి ఆస్కారం లేదు.
ఒక ప్రభుత్వ ప్రతినిధి అయ్యుండి అలా మాట్లాడడం,
మీకంటే పైసలు ఉంటాయి సార్, మీరు అన్ని ఉంటాయి, అన్ని విధాలు ఏం చేసినా నడుతుంది. ఇక్కడ ఉన్నాడు ఖచ్చితంగా ఒరే పండియాలి సార్, ఒరే పండిస్తారు. ఆయనకున్నాడు భూమి మీద ఉన్న భూమే కదా, ఆయన ఏం చేస్తాడు? వ్యాపారాలు చేయలేడు, నష్టం వచ్చినా కష్టం వచ్చినా గదే చేయాలి.
ఆ రైతు
ఒకవేళ యూరియా వాడొద్దనే సందర్భం మీరు చెప్పే సందర్భం వస్తే మేము మీ నియోజకవర్గాలలో, మేము మీ వ్యవస్థలలో, మీ పరిధులలో మీరు పెడతారు కదా సార్, పెద్ద
బయోగ్యాస్, బయో ప్లాంట్ అలాంటి
పెద్ద పెద్ద కటోర్లు పెడతారు, పెద్ద పెద్ద కటోర్లు మా ప్రభుత్వం గిది చేసిందా, గిది చేసిందా, గిది చేసా పెద్ద పెద్ద కటోర్లు పెడతారు. 50,000 లక్ష రూపాయల కటోర్లు కూడా పెడతా ఉంటారు. మరి ఈ యూరియా వాడడం వల్ల భూసారం తగ్గిపోతుందా, దాని పెట్రిటీ దెబ్బతింటుంది, దాంట్లో సున్నం కలుగుతుంది, అది ఆవిరి రూపంలో, యూరియా ఆవిరి రూపంలోనే ఉంటది, మొక్క ఆవిరే తీసుకుంటది కాబట్టి అది వేయొద్దు, నానో యూరియా వాడాలి అని చెప్పేసి మీరు ఇంత పెద్ద ప్రచారం చేస్తే ఇంత ఆర్భాటం ఉండదు కదా సార్.
వాడకూడదు, చేయాలి మీరు అది అవగాహన కల్పించాలి కదా రైతులకి.
మీరు చేయకపోవడానికి మధ్యలో ఏందో చెప్పాలి కదా. ఉన్నారు మా మండలానికి ఒక ఏ వాళ్ళు ఉన్నారు, ఏ వాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారు. మరి రోజు ఒక విలేజ్కి పోయి అందరితో మాట్లాడి నెలకు 30 రోజులు అలా 30 విలేజ్లు తిరిగి పెద్ద పెద్ద బోర్డులు పెట్టి యూరియా ఇది పరిస్థితి అని చెప్పి చెప్పాలి కదా సార్. చెప్పాలని మధ్యలో పోయింది పాపం యూరియా వరి పండి వద్దంటే ఎక్కడ పోతారు సార్? ఇది మీరు ఆలోచన చేయాలి సార్. ఎందుకంటే ఇక ప్రజలు అంటారు బీజేపీ పార్టీ వాళ్ళు ఇది ఏదో చేయడానికే పూనుకున్నారని చెప్పేసి అంటారు. ఈ ఒక్క మాట వల్ల మొత్తానికి ఇబ్బంది కలిగే సందర్భం ఉన్నది సార్. మీలాంటి పెద్దవాళ్ళు మీరు జర పేదల పక్షాన్ని ఉంటారని చెప్పి జనం అంటారు. మరి మరి పేరున్న వ్యక్తులు మీరే మాట్లాడితే ప్రజలు ఇబ్బందులు పడతారు సార్, ఆలోచన చేయాలి
మీకు ఆ పేరుంది. నిన్న కొంచెం ఆ మీటింగ్ లో కూడా చిరాకు చిరాకు పడుతున్నాడు ఆ ఎంపీ గారు.
అని చెప్పేసి అంటా ఉన్నారు సార్. మీరు బాగా ఇబ్బందులు పడతారట.
అది
ఏ పేపర్ అన్నది? నమస్తే తెలంగాణలో, నమస్తే తెలంగాణలో ఇచ్చారు సార్ అది.
నమస్తే తెలంగాణ. ఇందిరమ్మ ఇల్లు మాకెందుకు ఇయ్యరు, ఓట్లు వేయడానికి తప్ప పథకాలకు మేము పనికిరామా? ఇల్లందు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్య కాన్వాయ్ని అడ్డుకుని ప్రశ్నల వర్షం కురిపించిన గిరిజన మహిళలు. బయ్యారం మండలం బాలాజీపేట శుక్లతండాలో నిరసనగా నాకు అన్యాయమే, ఎమ్మెల్యే కాలు మొక్కిన కాంగ్రెస్ పార్టీ.
ఇదైతే ఘోరం సార్. ఇది ఇల్లందు నియోజకవర్గాన్ని చూసుకుంటే అందరూ పాపం కార్యకర్తలేమో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, లీడర్లు మాత్రం అటు ఇటు తిరిగి వచ్చిన లీడర్లు అవుతారు, వాళ్ళు చెప్పిన వాళ్ళకి ఇల్లు ఇస్తారు.
అవును,
ఇది జనరల్గా జరుగుతుంది ఇల్లందు నియోజకవర్గంలో.
జంపింగ్ జలానీ అంటారు చూసావా?
వాళ్ళే నడుస్తారు. ఇప్పుడు కోరం కనకయ్య అనే వ్యక్తి మంచి వ్యక్తి, వాళ్ళ ప్రజల నాయకుడు అనే పేరు ఉన్నది.
ఆ,
కోరం కనకయ్య గారికి మంచి నాయకుడు అనే పేరు ఉన్నది. మామూలు వాళ్ళు పోయినా కూడా మాట్లాడతారు పోయి, ఏ బాగున్నావు పోయి, మంచిగా ఉన్నావా మా అమ్మ తిన్నారమ్మా అని చెప్పేసి చనువుగా మాట్లాడే వ్యక్తి.
అవును.
కానీ మీకు చెడ్డ పేరు వచ్చే వాళ్ళకి వచ్చిందంటే సార్ చూడాలి, మీరే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులను గుర్తించి ఇల్లు కేటాయించాలి సార్. ఎందుకంటే ఆ ఉన్నదంతా ఏజెన్సీ ప్రాంతం, ఇల్లందు ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం, అంత అమాయకులు సార్. అమాయకులు అంటే అమాయకులు అంటే తెలియని కూలని కాదు, మంచి మనసు ఉన్నోళ్ళు, ఏదో వాళ్ళ దగ్గర పూడుకుంటారని కాదు, ఉండదు, అంత పేదోళ్ళు సార్.
బయ్యారం వీళ్ళ అవును. చెడు హానికి చేసే ఉద్దేశం ఉండదు.
కానీ మీరు మాత్రం ఇది ఎక్కడ జరిగింది? బయ్యారం మండలమా?
బయ్యారం మండలం.
బయ్యారం మండలం బాలాజీపేట. బయ్యారం మండలం చాలా మందిని చూస్తాం నేను. టిఆర్ఎస్ పార్టీలో వాళ్ళే ఉంటారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వాళ్ళే ఉంటారు.
ఆ,
మరి వాళ్ళు చెప్పిన వాళ్ళకి ఇల్లు ఇస్తామంటే ఏం సార్ ఇది? చూడండి, మీరు నిజంగా ఓట్లు వేసిన ప్రజల పక్క ఉండండి సార్.
అంతే.
ఇప్పుడు ఎవరైనా కూడా ఇప్పుడు కార్యకర్తలు లేకపోతే లీడర్లు ఎక్కడ సార్ ఉండరు కదా.
అవును,
మీకు మంచి పేరు ఉన్నది కోరం కనకయ్య సార్, మీకు మంచి పేరు ఉన్నది. నిజంగా వాళ్లకు ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ఒక వ్యక్తి బాలాజీపేట నుంచి ఒక వ్యక్తి పాపం ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి, పిహెచ్సి క్యాండిడేట్, ఇల్లు లేదని చెప్పేసి ఓ బండేసుకొని తిరుగుతా ఉన్నాడు పాపం. ఆయనకి ఈ రోజు వరకు ఇల్లు మంజూరు చేయలేదు సార్.
చేయరు.
ఆలోచన చేయాలి, అక్కడ చేయాలి.
ఎందుకు చేస్తారు?
మీరు బాగా ఆల్రెడీ పిహెచ్సి కోటా ఉన్నదని చెప్పేసి అంటారు, కానీ వాళ్ళకి ఎక్కువ మందికి ఇది ఇల్లు వస్తలేవు సార్.
ఆ,
వాళ్ళ పైన కూడా దృష్టి పెట్టాలి, అమలు చేయాలి.
కోటా ఉంది కానీ అమలు చేయాలి కదా.
కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది వాళ్ళకి 4% ఇవ్వండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది.
చెప్తారు కానీ మేము చేస్తాం, అన్ని చేయలేము కదా.
వీళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు వలన మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. మరి దాన్ని కూడా మనం వాళ్ళు ఇచ్చినటువంటి మనం పాటించకుండా ఏం చేస్తాం అడగాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను సార్. ఇది ఈ వార్త. ఇంకోటి, బనకచర్లతో ఏపీకి నష్టమే. 1000 టీఎంసీల కృష్ణా జలాలకి సముద్రంలో కలుస్తున్నాయి, అవి వాడుకోకుండా గోదావరి మిగులుపై పడడం ఎందుకు? ఈ విషయంలో చంద్రబాబు రాంగ్ డైరెక్షన్ లో వెళ్తున్నా చెప్పేసి మాజీ మంత్రి వడ్డా శోభనాద్రీశ్వరరావు వ్యాఖ్యలు చేసింది.
శోభనాద్రి.
వాస్తవం కదన్నా?
అవును.
గోదావరి నుంచి పోయే నీళ్లు 1000 టీఎంసీ నీళ్లు పోయే సముద్రంలో కలుస్తాయి సార్.
కృష్ణా నీళ్ళు, కృష్ణా నీళ్ళేమో సముద్రంలో కలుస్తుంది.
కృష్ణా నీళ్ళేమో సముద్రంలో కలుస్తా అంటే దాన్ని ఆపట్టుకునే వ్యవస్థ ఉన్న వరకు ఆపట్టించుకునే వ్యవస్థ పోతలేరు.
దాన్ని ఆ కృష్ణానది ఆల్రెడీ దాని మీద కట్టొచ్చు, దాన్ని ఆపొచ్చు.
కానీ ఈ గోదావరి మెరుగు జలాల పైన ఎందుకే ఇది మీకు ఇంత తగెందుకే, ఉన్నదాన్ని వాడుకోకుండా లేని దానికి ఎందుకోసం చేస్తారని చెప్పేసి అంటారు. దీనిపైన కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్. ఇంకోటి, బిగ్ భూతంత కోసమే
హెచ్సి విధ్వంసమా, బసవతారక నగర్ హస్తగతం వెనుక కొత్త కోణం. ఆ 90 ఎకరాలకు ఆనుకునే కంచ గచ్చిబౌలి 400 ఎకరాలు విలువ పెంచుకునేందుకు IT park ఏర్పాటు యత్నాలు. భాగ్యనగర్ టీఎన్జిఓలో 142 ఎకరాలను 25 ఎకరాలకు వేశారు.
ఇది ఘోరంగా పాపం మొత్తం కచ్చ ఇంత ముందు ఎవరు పడ్డారంటే ఆగమాగమయ్యారు అందరూ, జంతువులు చచ్చిపోయినాయి అన్ని చచ్చిపోయినాయి అంటే అట్లా ఆగారు.
కంచ
మరి ఇప్పుడు వచ్చాం పేదోళ్ళు గుడిసెలు వేసుకున్న కాడ, పేదలు అతి పేదోళ్ళు పాపం చూసినాం నిన్న
40 సంవత్సరాల నుంచి ఉన్నారంట అక్కడ.
40 సంవత్సరాలు చిన్న చిన్న ఇల్లు కూడా చక్కగా, అలాంటి వాళ్ళని కూలకూడదు. దానికి మేము మనసు ఎట్లా వస్తుందో
25 ఎకరాలు మళ్ళీ దానికి వేశారంట. అక్కడ ఇంకో విషయం చెప్పాలా, స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారు.
ఘోరం కదా సార్. మద్దతు సార్. బీజేపీ కార్పొరేటర్ ఉన్నాడు అక్కడ, బీజేపీ కార్పొరేటర్ ఆయన పోయి ఇళ్ళ పైన వస్తాను తీన్మార్ మల్లన్న కూడా అంటే ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన నాయకులు మేము ఈ స్వలాభాల కోసం మరి పేదలపైనే చేస్తారు.
ఖాళీ అవును. దౌర్జన్యాలు.
ఇప్పుడు చూస్తారు, మొన్న వాళ్ళ వేరే టైం పెద్ద కాలేజీ కూలగొట్ట అంటే దాని కూలగొట్ట దాఖలాలు జరుగుతలేవు.
సున్నం చెరువు.
కానీ పేదలను మాత్రం ఇబ్బందులు పెడతారని చెప్పేసి అంటారు సార్. ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ఆస్కారం ఉన్నది కాబట్టి దీనిపైన పునరాలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాం సార్. ఇది ఈ రోజు వార్త. రేపు మరిన్ని వార్తలతోటి మళ్ళీ వస్తాం సార్.